హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే చాలా సింపుల్గా గోధుమ పిండి హల్వాను చూపించబోతున్నాను. పంచదార లేకుండా బెల్లంతో చాలా తక్కువ టైంలోనే హెల్తీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు క్షణాల్లో హెల్తీగా చేసుకోగలిగే స్వీట్ ఇది. మరి లేట్ చేయకుండా ఈ గోధుమ పిండి హల్వాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామో చేయండి. ఈ స్వీట్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి కప్పు పావు బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు తెల్ల బెల్లం, అలాగే పావు కప్పు పాత బెల్లాన్ని తీసుకున్నాను. ఇలా పాత బెల్లం తీసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒక 2 కప్పులన్నర నీళ్లను యాడ్ చేసుకోవాలి. అచ్చంగా కప్పు పావు నార్మల్ బెల్లం అయినా తీసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకుని చిన్న మంట మీద కేవలం బెల్లాన్ని కరిగిస్తే సరిపోతుంది. ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇలా బబుల్స్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నెయ్యిను యాడ్ చేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఒక పావు కప్పులో సగానికి జీడిపప్పును వేసుకోవాలి. అలాగే 7-8 బాదం పప్పును కట్ చేసి వేసుకోవాలి. ఈ బాదం పప్పు జీడిపప్పు నేతిలో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన డ్రై ఫ్రూట్స్ని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. చిన్న మంట మీద నేతిలో గోధుమ పిండిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోధుమ పిండిని నేతిలో ఫ్రై చేయడం వల్ల మంచి ఫ్లేవర్తో స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మొదట నేతిలో పిండిని వేసినప్పుడు నెయ్యిని పిండి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా 5-6 నిమిషాల పాటు పిండిని కలుపుతూ ఉంటే పిండి నుంచి నెయ్యి సెపరేట్ అయ్యి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా అవుతుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కలుపుతూ ఉంటే కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం బెల్లం వాటర్ అంతా ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి కలుపుకోవడానికి వీలవుతుంది. మంటను లోటు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని స్వీట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకాస్త బెల్లం వాటర్ యాడ్ చేసుకుని కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన బెల్లం వాటర్ అంతా ఒకేసారి యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే 2 నిమిషాలకి హల్వా అయితే మంచి సువాసనతో చాలా చాలా బాగుంటుంది. ఈ హల్వా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ ఇలాచీ పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ యాలకుల పొడి ఈ హల్వాలోకి బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇందులో ఎక్స్ట్రాగా నెయ్యి ఏమీ యాడ్ చేయనవసరం లేదు, మొదటిగా వేసిన నెయ్యి సరిపోతుంది. అంతేనండి, చాలా హెల్తీగా గోధుమ పిండి హల్వా అయితే రెడీ అయిపోయింది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈ స్వీట్ని చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.